కీర్తనలు 38, 35, 8వ వచనం, 28వ వచనం చదువుదాం. నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చి దినమెల్లా ఉల్లాసం చేయును. మరొకసారి, నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపము చేయును. దేవుని సహాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. ఇక్కడ మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము 35వ కీర్తన 28వ వచనములో ఇక్కడ ప్రభువారు మనతో మాట్లాడే మాట ఏమనగా, నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపము చేయను. ఇక్కడ మనం చూసినట్లయితే మనము దేవుని స్తుతించాలి, విడువక ఆయన స్తుతించే బిడ్డలుగా మనం ఉండాలి అని ఇక్కడ దేవుని వాక్యము మనకు అంత స్పష్టంగా బోధిస్తూ వస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ లోకములో మనము జీవించి ఉన్నాము అంటే అది దేవుడిచ్చిన కృప, ఆయన ఇచ్చిన దయ, ఆయన కరుణ ద్వారానే మనం ఇక్కడ జీవింపజేసి ఉన్నాం. అయితే ఈ యొక్క హృదయాన్ని, మన నాలుకని, మన పెదాల్ని, మన అంతరంగాన్ని మొత్తం కూడా దేవునికే మనం సమర్పించుకొని ఆయన స్తుతించే బిడ్డలుగా మనం ఉండేవారిగా మనం ఉండాలి. విడువక ఆయన ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా స్తుతించే బిడ్డలుగా ఉండాలి, ఆయన ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి, ఆయనకు మహిమ తెచ్చే బిడ్డలుగా మనం ఉండాలి. అది దేవుని యొక్క బిడ్డల యొక్క నియమం, అది యొక్క క్రమం. అందుకనే నిత్యము కూడా మనం ఎప్పుడు కూడా దేవుని స్తుతించడం ఎప్పుడు మర్చిపోకూడదు. ప్రార్థనలో కూడా మనం దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి తప్ప దేవుని స్తుతించడం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఇక్కడ కీర్తనకారుడు మనతో మాట్లాడే మాట మనం చూసినట్లయితే, నా నాలుక నీ నీతిని గూర్చి కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపము చేయును. అంటే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నా నాలుక చూడండి, ఈ లోకములో నాలుకతో రకరకాలుగా మనము మాట్లాడేవారిగా ఉంటాము. కానీ ఇక్కడ కీర్తనా భక్తుడు, కీర్తనకారుడు దావీదు మహారాజు ఏమంటున్నాడంటే, నా నాలుకతో దినమెల్లా నేను నిన్ను స్తుతిస్తాను.
కీర్తిస్తాను. నా నాలుక ఉన్నదే నీ కొరకు, నా నాలుక ఇచ్చిందే మీరు గనక నా నాలుకతో మిమ్మల్ని స్తుతిస్తాను దేవా అని చక్కని తీర్మానంతో ఆయన స్తుతిస్తూ వస్తున్నారు. చూడండి, నా నీతిని అంటే నీ న్యాయమును గురించి అని మన వాడుక భాషలో అర్థమయ్యేదిగా ఉంటుంది. న్యాయాన్ని గురించి ఆయన చేసే న్యాయ కార్యములు అన్నీ విన్ని కాదు, ఎవరికైనా ఒకే న్యాయం తీర్చే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంతేకాకుండా నీ ప్రశంసను గురించి అని కూడా ప్రభువారు ఇక్కడ మనకి కీర్తి అంటే ప్రశంసలు, అంటే ఆయన పొగట్టం, ఆయన మెచ్చుకోవటం, ఆయన గురించి గొప్పలుగా చెప్పటం, ఇవన్నీ కూడా మనం చేయాల్సిన పనులుగా మనకు కనపడుతూ వస్తున్నాయి. ఈ రోజున మన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే విడవక దేవుని స్తుతించుట. నిత్యము ఆయన స్తుతించే బిడ్డలుగా నీవు ఉండాలి. దేనితో స్తుతించాలి? మన నాలుక, మన హృదయంతో, మన నోటితో దేవుణ్ణి మనం మానకుండా ఆయన నీతి న్యాయాల గురించి మనము ఎప్పుడు కూడా మనము ఆయన ఎక్కువగా స్తుతించే బిడ్డలుగా, ఘనపరిచే బిడ్డలుగా ఉండాలని ఇక్కడ ప్రభువారు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. దాని గురించి మనం కొన్ని మాటలు మనం చూసినట్లయితే కీర్తన 71 6వ వచనములో ఏ విధంగా స్తుతించాలో కూడా ఒక మాట చూద్దాం. కీర్తన 71వ కీర్తన 6వ వచనం.
గర్భవాసినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేయువాడవు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును.
ఇక్కడ మనం చూసినట్లయితే ఆరో వచనంలో ఎంత స్పష్టంగా ప్రభువారు మనతో మాట్లాడుతూ వస్తున్నారు. గర్భవాసింది మొదలుకొని నీవే నాకు ప్రాప్కుడవై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవించిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. ఇక్కడ మనం చూసినట్లయితే నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేస్తాను. ఎప్పుడు కూడా మనం మర్చిపోకుండా ఉండవలసింది ఏంటంటే ఆయన ఎప్పుడు స్తుతించటం మాననే మానకూడదు. ఎప్పుడు స్తుతించే బిడ్డలుగా ఉండాలి, ఆయన గణపరిచే బిడ్డలుగా ఉండాలి. మనకు ఏ అక్కరున్నా ఏ కొరత ఉన్నా సరే నువ్వు ఆయన స్తుతిస్తే చాలు, దేవాది దేవుడు నీ అక్కర్లన్నీ కూడా ఆయన తీరుస్తాడని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఇక్కడ ప్రభువారు ఒక అద్భుతమైన విషయం మనతో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారంటే 6వ వచనం లాస్ట్లో ఒక మాట, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవించువాడవు నీవే. అంటే తల్లి గర్భం నుంచి నన్ను పుట్టించిన వాడవు నీవే. తల్లి గర్భంలో నుండి పుట్టించిన వాడు మనుషులు ప్రేమము అనుకుంటాం మనం, కానీ తల్లి గర్భంలో నుండి ఒక బాబు కానీ ఒక పాప కానీ పుట్టారు అంటే అది దేవుని యొక్క చిత్తం ఉంటేనే కార్యం జరిగింది, లేకపోతే జరగనే జరగదు. ఇప్పటికీ డాక్టర్లు సైంటిస్టులకి అందరికి కూడా పిల్ల బాబు అసలుకి ఏ విధంగా తయారవుతారో ఇప్పటికీ తెలియదు. చాలామంది రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా దేవాది దేవుని యొక్క అద్భుత కార్యం ఏంటంటే, తల్లి గర్భం నుంచి మనల్ని పుట్టించిన వాడు ఆయనే. అందుకనే ఈరోజు మనం పుట్టి మనం ఇలాగున్నాము అంటే కారణము ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. అందుకనే ఆయన స్తుతించడం ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోకూడదు. అందుకని ఇక్కడ ప్రభువారు ఏమన్నారంటే, నిన్ను గూర్చి చూడండి, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదునని దావీదు మహారాజు అన్నాడు. ఎప్పుడు కూడా ఆయన స్తుతించటము, ఆయన ఘనపరచటము, ఆయన మహిమపరచడం ఎప్పుడు కూడా మనము మర్చిపోము. ఎందుకంటే మన జీవితం, మన ఊపిరి ఆడినంత కాలం కూడా ఆయన స్తుతించుతూనే ఉండాలి. ఎందుకంటే తల్లి గర్భంలో పుట్టించిందే ఆయన గనుక ఆయన స్తుతించకుండా నీవు నేను ఎలా ఉండగలం? ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్యము ఆయన స్తుతించే బిడ్డగా, ఆయన ఆరాధించే బిడ్డగా ఉండాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. అలాగే ఇంకొక అనుభవం మనం చూసినట్లయితే కీర్తన 104వ కీర్తనలో ఒక మాట ఉంటుంది. 104:33.
నా జీవితకాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను.
నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించు. నా జీవితకాలం అంతయు నేను యెహోవా కీర్తనలు పాడెదను. ఇక్కడ ఈ లోకంలో ఒక వ్యక్తి ఉన్నాడు, భూలోకంలో. ఆ వ్యక్తి సినిమా రంగంలో పాటలు పాడే వ్యక్తి. ఆ వ్యక్తిని క్రైస్తవులు దైవజనులు వెళ్ళి యేసుక్రీస్తు వారి పాటలు పాడాలంటే అతను అన్నాడట, నా కంఠంలో ఊపిరున్నంత వరకు నేను ఆ పాటలు పాడనండట అన్నాడా. అన్న తర్వాత వీళ్ళు వచ్చేసారట. ఊపిరి ఉన్నంత వరకు ప్రాణం పాటలు పాడు. తర్వాత ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు అడుక్కునే స్థితికి వచ్చేసారు. ప్రియమైన చాలా దీనస్థితి అనుభవించారు. ఎందుకంటే అసలు దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, ఆయన్ని నోటితో స్తుతించి పాటల ద్వారా ఘనపరచాలి. ఇక్కడ ప్రభువారు అందుకే స్పష్టంగా చెప్తున్నారు కదా, 104:33లో అద్భుతమైన ఒక మాట ప్రభువారు, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను కీర్తనలు పాడేదను. ఎప్పుడు మనం ఏం చేయాలంటే దేవుణ్ణి పాటలు పాడేవారిగా, దేవుణ్ణి కీర్తించేవారిగా మనం ఎక్కువగా ఉండేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే వ్యక్తి, ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారి పాటలు నేను పాడతాను అని పాడాడు. ఆయన దేశంలోనే కాదు అన్ని ప్రాంతాల్లో మంచి పేరు తెచ్చుకున్నాడు.
ప్రతి క్రైస్తవ క్యాసెట్లో ఆయన ఆల్బమ్ ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను. చూసారా ప్రియమైన దేవుని బిడ్డ? అందుకనే నీవు నేను మనం ఏం చేయాలంటే నిత్యము ఆయన్ని ఎక్కువగా మన జీవితకాలం అంతా కూడా మనము యెహోవా కీర్తన పాడే బిడ్డలుగా ఉండాలి. పాటలు నేర్చుకొని పాటలు పాడేవారు ఉండాలి. నిజంగా లోకానుసారంగా మనం చూసినట్లయితే ఈ యొక్క టీవీల్లో కానీ సినిమాల్లో కానీ ఇట్లో ప్రోగ్రామ్స్లో చూస్తే చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద పాటలు అసలు చూడకుండా పాడేస్తున్నారు. అసలు చూడకుండా మనం ఒక వచనం తీసి రెండో వచనం పాడాలంటే మనకు గుర్తుండదు. అంటే దాని మీద మనం ఇంట్రెస్ట్ చూపించట్లా కదా, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లా. దాన్ని ఖాళీ ఉన్నప్పుడు పాటలు నేర్చుకోవాలని ఒక ఇంట్రెస్ట్ లేదు. ఎక్కువ ఏంటంటే ఏదో ఈ సమయంలో ఇక్కడ ఉన్నాం కనుక 3-4 పాటలు పాడాలి కనుక పాడతాం, అయిపోద్ది. కానీ చూడకుండా పాట పాడాలి, నువ్వైనా నేనైనా. మనకేమో ఆ పాటలేమో పెద్దగా రావు, కానీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారంటే, నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనను పాడుతాను. మన పాటలు పాడే బిడ్డలుగా ఉండాలి. ఒక గొప్ప దైవజనుడు ఆయన్ని ఆహ్వానించారట మన హెబ్రోన్ ద్వారానే. పెద్ద గొప్ప దైవజనుడు ఒక దైవ సేవకుడు చెప్పాడు ఒక వర్తమానంలో ఈ మాట చెబితే, అన్నగారిని ఫస్ట్ ప్రసంగికుడు అన్న ఒక రూమ్ ఇచ్చారు. ఆ రూమ్లో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. చేస్తున్న టైంలో అన్నకి ఎంత ప్రార్థన చేసినా దేవుడు వర్తమానం ఇవ్వట్లేదట. ఇవ్వకపోయాలకే టైం అయిపోయింది. అన్నగారు మరి ఈరోజు మీరే వర్తమానం అంటే, లేదులే ఇంకొక అన్న ఉన్నారుగా ఆ బ్రదర్ గారిని చెప్పమానండి, నేను దేవుడు నాకు వర్తమానం ఇవ్వలేదు అని చెప్పాడట. సర్లనేసి వాళ్ళు చరా అన్నగారు వచ్చే రేపే చెప్తారన్న అని ఇంకొక అన్న చెప్పారట. అట్టా 2 రోజులు కూడా దేవుని వాక్యము ఆ బ్రదర్ గారికి దేవుడు మాట్లాడలేదట. మూడో రోజున ప్రార్థన చేసుకుంటే నువ్వు పాట పాడు అండట దేవుడు, నా గురించి పాట పాడు అండట. ఆయన నిజంగా లాస్ట్లో మెసేజ్ ఆ టైంలో నేను వాక్యం చెప్పలేను కానీ నేను పాట పాడతాను అని యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణ ప్రేమను గురించి పాట పాడితే చాలామందిని రక్షణ పొందారట ఆ పాటకి. వాళ్ళ హృదయాలు కదిలించబడ్డాయట ఆ పాటకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా నీవు నేను మనందరం కూడా చేయాల్సిన పని ఏమిటంటే మనం మన జీవితకాలం ఎంతైతే ఉందో ఆ కాలం అంతా కూడా మనం యెహోవా కీర్తనలు పాడే బిడ్డలుగా మనం ఉండాలి. అంతేకాకుండా నేనున్నంతకాలం నా దేవుణ్ణి కీర్తించుతాను. నేనున్నంతకాలం నేను ఈ భూలోకంలో ఎంతకాలం బ్రతుకుతానో అంతకాలం కూడా నా యెహోవాను నేను ఎప్పుడు కూడా కీర్తించే బిడ్డగా ఉంటానని చక్కని తీర్మానంతో మనం ఆయన స్తుతించి ఆరాధించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఇది మూడో అనుభవం. నాలుగో అనుభవం కూడా చూద్దాం. చూడండి ఒక మాట, కీర్తన 145 ఒక్క మాట చూడండి. దానికంటే ముందుగా 63వ కీర్తన 63 తీయండి ముందుగా. చాలామంది దేవుని విషయంలో ఆయన కీర్తించడానికి బదులుగా చూడండి 63 4వ వచనం, 63 4వ వచనం.
నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణం తృప్తి పొందుచున్నది.
అది
ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది.
చూసారా, ఇక్కడ దావీదు మహారాజు ఒక గొప్ప మాట ఏం చెప్తున్నారంటే 63:4 వచనంలో, మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించినప్పుడు. ఏం చేస్తున్నాడట దావీదు మహారాజు? మంచం మీద పండుకొని ఏం చేస్తున్నాడు? ఎంత గొప్ప విషయం చూసారా? నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నాలుగో అనుభవంలో మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని, మనకేం జ్ఞాపకం వస్తుందండి? మన అప్పులోళ్ళు, మన ఏదో మన ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు, అవి ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ పండుకుంటాం. రాత్రిపూట అదే కళ్ళకు వస్తుంది, అమ్మో నాకు ఇది జరిగిందని అదొక భయం. కానీ దావీదు మహారాజు అయితే అలా చేయలే. ఆయన ఏం చేస్తున్నాడంటే, నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని ఏం చేసుకున్నాడు, ఎలా చేసుకున్నాడట? రాత్రి జాముయందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. క్రొవ్వు మెదడు దొరికినట్లుగా. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత తృప్తిగా ఉన్నాడంటే, ఉత్సాహించు నా పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను మనందరం కూడా ఈ దావీదు మహారాజు వలె మన మంచం మీద ఉండగానే ఆయన ధ్యానం చేసుకొని మనము ఆయన కీర్తించేవారిగా, ఘనపరిచేవారిగా, ఆయన మహిమపరిచేవారిగా మనం ఉండాలి. అయితే చాలామంది ఈ లోకంలో ఎలా ఉన్నారు అంటే, దానియేలు గ్రంథము ఒక మాట, అది కూడా మనకు అర్థం అవటానికి ఒక మాట చూద్దాం. దానియేలు గ్రంథంలో ప్రజలు ఎలా ఉన్నారు అంటే, ఈ రోజుల్లో 5వ అధ్యాయము 4వ వచనం, 5:4.
వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము త్రాగుచుండగా.
వీరేం చేస్తున్నారో చూశారు? ఇక్కడ ఏం చేస్తున్నారు? వారు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అనువాడుతో చేసిన దేవతలను స్తుతించుచు ద్రాక్షారసము త్రాగుచుండగా. లోకంలో పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఈ రోజున నీవు లోకానుసారంగా దేవుని స్తుతిస్తున్నావా? మరి దావీదు మహారాజు వలె ఆయన్ని నిత్యము ఆయన స్తుతించే బిడ్డగా ఉంటున్నావా అనేది ఒకసారి నువ్వు కూడా పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఆయన ఆరాధించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఇంకొక మాట చూద్దాం చూడండి. కీర్తన 145, కీర్తన 145 కీర్తనలో, కీర్తన 145 1-2 వచ్చిన
రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను.
అది ఇక్కడ ఇది కూడా దావీదు గారు రాసిన గ్రంథమే. ఈ గ్రంథంలో కూడా ఆయన ఏం చేస్తున్నాడు? రాజువైన నా దేవా, ఆయనే రాజు అయ్యుండి మళ్ళీ అంటున్నాడు కదా, రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము స్తుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతిస్తాను. అంతేకాదు నిత్యము నీ నామమును స్తుతించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున దావీదు మహారాజు ఏమంటున్నారంటే ఆయన నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉంటాను అంటున్నాడు. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా బయటికి వెళ్ళినప్పుడు, ఏదైనా ఊర్లు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వచ్చినప్పుడు మరి ఆయన నామానికి ఘనత తెచ్చే బిడ్డగా నీవు నేను ఉంటున్నామా? అలాగుండి దేవుని స్తుతించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అందుకని దావీదు మహారాజు అంటారు, రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను. మరి నీవు నేను మనందరం ఏం చేయాలంటే మనము చేసే ప్రతి పనిలో దేవునికి ఘనత రావాలి, ఆయనకు మహిమ రావాలి. అది నిజమైన ఆరాధన. ఆరాధన అంటే మామూలుగా ఆరాధించడమే కాదు, కానీ మనం క్రియారూపితంగా కూడా ఆయన ఆరాధించాలి. మన ద్వారా దేవునికి మహిమ వచ్చేటట్లుగా మనం ఉండాలి. అందుకనే రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము స్తుతించెదను. ఎప్పుడూ స్తుతిస్తాను దేవా, నా ద్వారా నీకు ఘనత వస్తుంది ప్రభువా అని దావీదు మహారాజు ఆయన ఒప్పుకుంటూ రాజుగా సంబోధిస్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా ఏ విధంగా ఆయన స్తుతిస్తున్నాం, ఏ విధంగా ఆయన కనపరుస్తున్నాం? అందుకని కీర్తన 95:3లో ఒక మాట ఉంటుంది. కీర్తన 95:3లో ఆయన ఏ విధంగా సంబోధించాడంటే చూడండి ఒక మాట, 95:3.
యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు.
చూసారా, ఇక్కడ 3వ వచనములో యెహోవా మహాదేవుడు. ఆయన మహాదేవుడు అండి, మామూలు దేవుడు కాదు, ఆయన మహాదేవుడు, దేవతలను సృష్టించిన దేవుడు, దేవుళ్ళు అనుకున్న వారిని సృష్టించిన దేవుడు ఆయనే. ఆయన తప్ప వేరే దేవుడు లేనే లేడు. ఇక్కడ చూడండి, అందుకని ఇక్కడ ప్రభువారు ఎంత యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు, అందరికంటే పైనామం కలిగిన దేవుడు యెహోవా దేవుడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేనే లేడని ఎంత స్పష్టంగా ప్రభువారు మాట్లాడుతూ వస్తున్నారు. ఆ దేవుని స్తుతించడానికి నువ్వు ఇక్కడికి వచ్చి ఉన్నావు. అందుకనే దేవుని నువ్వు స్తుతిస్తావా, ఆయన ఆరాధిస్తావా? యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు అని ఆయన మనం స్తుతించగలిగే బిడ్డలుగా నీవు నేను ఉండాలి. ఆయన మహాదేవుడని మనం గుర్తించాలి. గుర్తించి హృదయపూర్వకంగా ఆయన స్తుతించే బిడ్డలుగా ఉండాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. అలాగే లాస్ట్గా రెండు మాటలు చూసుకొని మనం ఆరాధించుకుందాం. చూడండి, కీర్తన ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము, ప్రకటన 4, ప్రకటన 4 అధ్యాయము 8వ వచనం.
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండును.
అది అర్థమైందండి. విడవక యెహోవాను స్తుతించాలి. ఈ ఎవరు స్తుతిస్తున్నారు ఇక్కడ? ఇక్కడ మనం చూసినట్లయితే 8వ వచనములో ఈ 4 జీవుల్లో ప్రతి జీవికి ఆరేసి రెక్కలు ఉండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారియు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగుళ్ళు చెప్పుచుండును. అర్థమైందండి? ప్రభు అయిన యెహోవాని నీవు నేను మనందరం కూడా ఏ విధంగా స్తుతించాలంటే, సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక స్తుతిగానం చేస్తున్నారు దేవదూతలు. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా దేవతల కంటే ప్రాముఖ్యతంగా దేవుడు నీకు నాకే ప్రధాన స్థానం ఇస్తూ వచ్చాడు. నీ ఆరాధన, నా ఆరాధన, మనందరి ఆరాధన ప్రభు కోరుతున్నాడు. అక్కడ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని వాళ్ళు ఆరాధించిన ఆయన రూపములో చేసుకున్న మానవుని రూపములో, దేవుని రూపంలో చేసుకున్న మానవుడు ఏ విధంగా నన్ను స్తుతిస్తాడు? ఆయన స్తుతి నాకు కావాలని దేవాదేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అందుకని ఈ రోజున ఈ దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నువ్వు ప్రభు అయిన యెహోవాని పరిశుద్ధుడు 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 అని మానక స్తుతిగానాలు చేసే బిడ్డగా ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఇలాగ మనం దేవుని స్తుతించి ఆరాధించాలి. అందుకని మీకు మొదటే చెప్పాను, ఆదివారములో ప్రాముఖ్యమైన రోజు ఏదనగా ఆరాధన సమయం. ఈ ఆరాధన సమయంలో దేవుని స్తుతించడం అనేది అందరికీ కుదరదు. అది ఒక దేవుడు ఎరిగిన బిడ్డలు, రక్షణ పొంది బాప్తీసం తీసుకున్న బిడ్డలకే సాధ్యం. ఆయన ఘనపరచాలన్నా ఆయన మహిమపరచాలన్నా వారికే సాధ్యం. అందుకనే దేవాదేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆయన స్తుతించే ధన్యత, ఆయన ఘనపరిచే ధన్యత, ఆయన పొగిడే ధన్యత, ఆయన మహిమపరిచే ధన్యత దేవాది దేవుడు నీకు నాకు అనుగ్రహిస్తూ వచ్చాడు. అందుకనే మనము దేవదూతల కంటే ఎక్కువగా ఆయన ఆత్మతో సత్యముతో ఆరాధించే బిడ్డగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. లాస్ట్ మాట ఒక మాట చూద్దాం. 5వ అధ్యాయం ప్రకటన గ్రంథం 5:13లో ఒక మాట చూద్దాం. చూసుకుని మనం ఆరాధించుకుందాం. 5:13 పక్కనే పేజీ.
అంతట పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడైన వానికి గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాకని చెప్పుట వింటిని.
అది ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభువారు ఇక్కడ కొన్ని అద్భుతమైన విషయాలు చెప్తూ వస్తున్నారు. అంతటా పరలోకమందును, ఒకటి పరలోకములో, రెండోది భూలోకమందును, తర్వాత భూమి కింద సముద్రములోను ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వమును సింహాసుడై ఉన్న వానికి గొర్రెపిల్లకు స్తోత్రము ఘనతయు మహిమ ప్రభావం యుగ యుగములు కలుగునుగా కానీ చెప్పుట వింటిని. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, సృష్టము కూడా దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ వస్తుంది. మరి నీవు నేను ఈ రోజున ఆయన ఎంతగా స్తుతించాలి, ఎంతగా ఘనపరచాలి? నిజంగా ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాము అంటే ఆయన ఉచితమైన కృప. ఆయన బట్టి మనం స్తుతిగానాలు చేసి ఆయన ఘనపరిచే బిడ్డగా ఉండాలి. అందుకని విడవక ఆయన స్తుతించుట అనే అనుభవం మీద దగ్గర దగ్గర 5-6 అనుభవాలు చూస్తూ వచ్చాం. ఈ 5-6 అనుభవాల్లో మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకొని ఆయన స్తుతించడం ఎప్పుడు మర్చిపోకూడదు. నిత్యము ఆయన స్తుతించే బిడ్డలుగా మనం ఉండాలి. మన ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆయన స్తుతించడం మానకూడదు, మర్చిపోకూడదు. ఆయన ఎప్పుడు నిత్యము ఘనపరిచే బిడ్డలుగా ఉండాలని ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. మొట్టమొదటగా మన నాలుకతో ఆయన ఏం చేయాలి? నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపం చేయును. మనం ఎప్పుడూ ఆ విధంగా దేవుని స్తుతించే బిడ్డలుగా ఉండాలి. రెండో అనుభవం, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేసేదను. అంటే తల్లి గర్భములో నుండి నన్ను పుట్టించిన వాడవు నీవే అని ఆయన్ని మనం నిత్యము ఆయన స్తుతించే బిడ్డగా మనం ఉండాలి. తర్వాత మూడో అనుభవం ఏంటంటే, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను కీర్తనను పాడెదను. చూసారా, జీవితకాలం అంతా కూడా మనం ఏం చేయాలి? కీర్తనలు పాడి ఆయన ఘనపరిచే బిడ్డగా ఉండాలి. అందుకనే నేను బ్రతికి ఉన్నంత కాలము యెహోవా పాటలు పాడతాను అనే ఒక తీర్మానం కలిగి మనము పాటలు పాడి ఘనపరిచే బిడ్డలుగా మనం ఉండాలి. అలాగే నాలుగు అనుభవం ఏంటంటే, రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము స్తుతించెదను. నిత్యము ఆయన స్తుతించే బిడ్డలుగా నీవు నేను ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నా. ఆయన ఏ దేవుడు అండి? మహాదేవుడు. ఆ మహాదేవుని నిత్యము మనం స్తుతించే బిడ్డలుగా ఉండాలని ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. అలాగే ఐదో అనుభవం ఏంటంటే, దేవుడు నాకు ప్రభు పరిశుద్ధుడు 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 అని మానగా స్తుతిగానాలు చేస్తున్న దేవదూతల కంటే ఎక్కువగా నీవు ఈరోజు నేను నీవు మనందరం కూడా ఆయన స్తుతించి ఆరాధించే బిడ్డలుగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ప్రాముఖ్యమైనది మనం దేవుని ఆరాధించటమే. కనుక ఈరోజు ఆత్మతో సత్యముతో నువ్వు ఆరాధిస్తావా? ఆయన ఘనపరుస్తావా? నీ ఊపిరి ఉన్నంత వరకు కూడా ఆయన ఆరాధించడం మర్చిపోమాక, ఆయన స్తుతించడం మర్చిపోమాక, ఆయన ఘనపరచడం మర్చిపోమాక. ప్రియమైన దేవుని బిడ్డ, ఎప్పుడు నిత్యము ఆయన స్తుతిస్తూ ఘనపరిచే బిడ్డగా ఉండాలని ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. ఆ విధంగా మనందరం కూడా ఒకరొకరము పురుగొలుపుకుంటూ మనము దేవాది దేవుని ఈరోజు ఘనపరిచి మహింపరిచి స్తుతించి ఆయన్ని పాటల ద్వారా మహింపరిచే వారిగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాం. దేవుడి చిన్న వాక్యము దేవుడి దీవించునుగాక. ఒక చిన్న పాట పాడుకుందాం.